Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా మిరప చేను ఎలా ఉందో చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, కాచిన దగ్గర మాత్రం కాపు లేదు ఫ్రెండ్స్. ఒక్కో చోట కాచిన దగ్గర ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్ కాపు. చూడండి ఫ్రెండ్స్, కాపు లేని దగ్గర మాత్రం చిన్న చిన్న కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా ఉండకూడదు ఫ్రెండ్స్, కాయలు మాత్రం ఇలా జంపుగా ఉంటే కాయ రేటు కానీ బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి రేటు వచ్చేసి నడిచేది అంతంత మాత్రమే నడుస్తున్నాయి ఫ్రెండ్స్ రేట్లు వచ్చేసి. మేము వచ్చేసి వాటర్ అయితే ఇలా సాళ్ళకు ఇడవడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఐడియా ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఒక్కో సాలు దగ్గర ఒక హోల్ చేసి ఇలా సాళ్ళకు నీళ్ళు కట్టుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక్కో సాలు దగ్గర ఇలా హోల్ చేసి ఏ సాలకు వచ్చే నీళ్ళు ఆ సాలకు వెళ్ళే విధంగా చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
మీరు ఇలా మిరప చేనుకి ఎలా వాటర్ కడతారో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా ట్యూబ్ కిడిసి ఒక్కో పెట్టి ఒక సైడ్ హోల్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇలా ప్రతి ఒక్క పెట్టెకు ఇలా హోల్ చేసి వాటర్ కడుతున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా కడతారో కామెంట్ బాక్స్లో తెలియచేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది, కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సాలు సాలుకి ఇలా హోల్డ్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సాలు సాలుకి మేమైతే ఇలానే వాటర్ కడుతున్నాం. మీరు ఎలా కడతారో కామెంట్ బాక్స్లో తెలియచేయడానికి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చేసి అగ్రికల్చర్ వీడియోస్, బుల్స్ మార్కెటింగ్ కానీ అలాంటి వీడియోలు వస్తుంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి friends. Vinod Kumar hi hi. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి అయితే మన లైవ్ చూస్తున్నారో ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి అయితే మన లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి మన లైవ్ వీడియో చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నిన్నటి రోజు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మిరపకాయ రేటు వివరాలు కూడా తెలియజేస్తా ఫ్రెండ్స్. మా మిరపకాయలు బాడిగకు ఎత్తడం జరిగింది, చెప్పడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మా మిరపకాయలు వచ్చేసి మంచి కాయలు వచ్చేసి 11,000 పోవడం జరిగింది ఫ్రెండ్స్. తాలకాయ వచ్చేసి 6,000 పోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం పంటలు ఆటాటికే రేట్లు మాత్రం చాలా ఘోరంగా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఒక్క కూలి మనిషి వస్తే 300 కూలి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలా అని ఒక్క ఎకరా తెంపాలంటే కనీసం ఎంతమంది కావాలో మిరప పెట్టిన వాళ్ళు మీకైతే ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అయితే రైతులకు మిగిలేది అంతంత మాత్రమే ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. Please friends. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ కామెంట్స్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మేమైతే కంది చేను, మిరప చేను బార్డర్ మొత్తం చుట్టూరా నాటడం జరిగింది ఫ్రెండ్స్. మిరప చేను బార్డర్కి నాటుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏమిటంటే, పక్కన పొలాల్లో ఏవైనా పంటకు హానికరం చేసే దోమలు కానీ ఏవైనా కానీ వచ్చేసి ఫస్ట్ ఎత్తు ఏది ఉంటే దాని మీద వాలడానికి ట్రై చేస్తుంది కాబట్టి నాటడం జరిగింది ఫ్రెండ్స్ కంది బార్డర్కి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మన వీడియోస్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మిరపకు రేటు చాలా దారుణంగా పడిపోవడం జరిగింది ఫ్రెండ్స్. అప్పులు తెచ్చి పెట్టే వాళ్ళకైతే చాలా నష్టమే జరుగుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ ఒక సైడ్ వడ్డీలు కట్టుకోలేక, ఒక సైడ్ అప్పులు కట్టుకోలేక చాలా ఇబ్బంది పాలవుతారు రైతులైతే. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది, కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో కంటెంట్ వచ్చేసి వ్యవసాయం పనుల గురించి, అలాగే ఎద్దుల గురించి వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు.
Hi friends, welcome to my channel. Friends, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలనేది ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు మన వీడియోస్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చేసి కంటెంట్ వ్యవసాయం పనుల గురించి, బుల్స్ మార్కెటింగ్ గురించి కానీ వీడియోస్ వస్తుంటాయి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. మనం ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి ముందడుగు వేయడానికి దోహదపడుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మన రెగ్యులర్ వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియో చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తూ వెళ్తున్నారు కానీ ఎవ్వరు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని, లైక్ చేయాలని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. Please friends.
మన వీడియో చూసే ప్రతి ఒక్కరిని ఒక్కటే కోరేది ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతసేపు మన లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి రోజు లైవ్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరూ ఇలాగే సహకరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంతటితో లైవ్ స్టాప్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి, ఇంతసేపు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మరి మంచి మంచి వీడియోలు తీయడానికి మనకు దోహదపడుతుంది. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.